చాలా నోటిఫికేషన్స్ కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇచ్చినవి. ఇంకా 6 గ్యారంటీల సంగతి ఇంకా దేవుడికే తెలుసు అండి, అందరి ప్రజలకే తెలుసు. మేమందరం ఏం తెలివి తక్కువలు కాదు. ఇంకా నెక్స్ట్ జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో మళ్ళీ నిరుద్యోగులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మిమ్మల్ని గెలిపించడానికి కృషి చేసిన మేము ఓడగొట్టడానికి మాకు పెద్ద సమయం పట్టదు.
కాంగ్రెస్ గవర్నమెంట్ దాదాపు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఏం చెప్తారు నిరుద్యోగుల గురించి? అక్కడక్కడ ధర్నాలు కూడా జరుగుతున్నాయి. అశోక్ సారు నిరుద్యోగుల కోసం దీక్ష కూడా చేపడుతుంది. ఏం చెప్తారు మీరు?
కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చి మాకు నిరుద్యోగులకు మంచి చేసి ఉండుంటే మేము ధర్నాలు చేయడము, అశోక్ సార్ దీక్ష చేయడం అనేటువంటివి జరగవు. కానీ వాళ్ళు చేయట్లేదు కాబట్టి మేము ఇట్లాంటివన్నీ చేయాల్సి వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నిరుద్యోగులందరూ సంతోషపడి రాకముందే మాకు వస్తే న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ సహాయం చేసిరు, వాళ్ళ వంతు కృషి చేసినారు కాంగ్రెస్ ప్రభుత్వంలోకి రావడానికి. బట్ వాళ్ళు వచ్చిన తర్వాత చేసేది ఏంటి అంటే నిరుద్యోగుల పట్ల నిర్లక్ష్యం చూపిస్తున్నారు. అది కాంగ్రెస్కి సరికాదు. దానివల్లనే మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. అంటే ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఇవ్వకుండా ఇన్ని వేల జాబులు, అన్ని లక్షల జాబులు ఇచ్చినామని చెప్పుకోవడం, ఇవన్నీ మాకు చాలా డిసప్పాయింటింగ్ అనిపిస్తున్నాయి. అంటే అది కాదు కదా, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి చెప్పాల్సిన మాటలు అవి కాదు కదా. కానీ అట్లాగే రిపీట్ చేస్తున్నారు. కానీ వాళ్ళ సైడ్ నుంచి మాకు నిరుద్యోగులకి సంబంధించి ఎటువంటి న్యాయం అయితే జరగట్లేదు.
అంటే దాదాపు 60,000 70,000 ఉద్యోగాలు భర్తీ చేసినాం ఇప్పటి వరకు అని చెప్తుండ్రు. మరి జాబ్ క్యాలెండర్ విషయం కానివ్వండి, 2 లక్షల ఉద్యోగాల గురించి మరి ఏం చెప్తారు దాని గురించి?
అది తప్పండి. ఇప్పుడు వాళ్ళు 50-60 వేలు ఉద్యోగాలు, ఇప్పుడు మొన్నటికి మొన్న లేటెస్ట్ కౌంట్ 1,00,000 ఉద్యోగాలు అనేసి అన్నారు. కానీ అది 100% తప్పు. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడితే ఒకరు 50,000 అంటారు, ఒకరు 60,000 అంటారు, ఒకరు 70,000, వాళ్ళ ఇష్టం అయిపోయింది. ఇప్పుడు కరెక్ట్గా వాళ్ళు 60,000 ఇచ్చి ఉండుంటే అందరు 60,000 అనే చెప్తుండే, మాట మార్చకపోతుండే కదా. అట్లా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు. అది 100% అబద్ధం. చాలా నోటిఫికేషన్స్ కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇచ్చినవి. అప్పుడు ఎగ్జామ్స్ అయిపోయిన వాటికి ఇప్పుడు నియామక పత్రాలు ఇవ్వడం అనేది వాళ్ళు చేస్తున్నారు. అది ఇచ్చేసి ఏమన్నా మేము అట్లా బయటకు వచ్చి మాట్లాడినామంటే నియామక పత్రాలు ఇస్తేనే ఉద్యోగాలు ఇచ్చినట్టు అంట. అంటే దానికంటే ముందున్న ప్రాసెస్ అంతా ఏంటి, అక్కడ క్లియర్గా కనిపించేది ఏంటి అని అంటే వాళ్ళ టార్గెట్ ఓట్ల పరంగా మేం కాదు, మా తల్లిదండ్రులు, మా అమ్మమ్మలు, తాతలు వాళ్ళని టార్గెట్ చేయడం కోసం అంతంత పెద్ద డాస్ల మీద అబద్ధాలు మాట్లాడుతూ వచ్చినారు. అది తప్పు, అది చేయకుండా ఉండాల్సింది. ఇంకొకటి జాబ్ క్యాలెండర్, అసెంబ్లీ సాక్షిగా జాబ్ క్యాలెండర్ ప్రవేశపెట్టి ఆ క్యాలెండర్ చెత్తబుట్టలోకి వెళ్ళిపోయింది కదా. ఒక్కటి ఆ క్యాలెండర్లో ఉన్న ఒక్క నోటిఫికేషన్ అంటే ఒక్క నోటిఫికేషన్ ఇచ్చినా ఇవ్వలేదు. ఒక్కటి కూడా ఇవ్వకుండా దాన్ని ఏం చేసినారు, 2024-25 క్యాలెండర్ అని చెప్పి ఇచ్చినారు, ఇంతవరకు ఇవ్వలేదు. ఆ రోజే మేము క్వశ్చన్ చేసినాం, అసలు ఇది కరెక్ట్ అయిన జాబ్ క్యాలెండర్ కాదు. మా డిమాండ్ ఏంటి, చట్టబద్ధమైన జాబ్ క్యాలెండర్ ఇవ్వమని మేము అడిగినాం. చట్టబద్ధమైన క్యాలెండర్ ఇవ్వమంటే ఇయర్ క్యాలెండర్ లాగా ఒక ఇయర్కి సంబంధించిన క్యాలెండర్ అని చెప్పి ఇచ్చి దాన్ని ఆగం పట్టించిండ్రు. మళ్ళీ ఏమన్నా అంటే మేము జాబ్ క్యాలెండర్ ఇచ్చినాం అంటారు, వాళ్ళు ఇవ్వలేదు, దాని ప్రకారంగా నోటిఫికేషన్లు రాలేదు. ఇవన్నీ అసలు నిరుద్యోగుల విషయంలో అయితే ఒకటంటే ఒక్కటి కూడా నిజం చెప్పట్లేదు ప్రభుత్వం. అండ్ సేమ్ టైం ఒక్క పని కూడా మాకు కావాల్సింది చేయట్లేదు.
6 గ్యారెంటీలు కూడా చేస్తున్నామని చెప్తున్నారు.
ఇంకా 6 గ్యారెంటీల సంగతి ఇంకా దేవుడికే తెలుసు అండి, అందరి ప్రజలకే తెలుసు. ఎట్లా బయట రాష్ట్రంలో ఎట్లాంటి ఇబ్బందులు జరుగుతున్నాయి, రైతులకు ఎట్లాంటి ఇబ్బంది జరుగుతుంది, నిరుద్యోగులకు ఎట్లాంటి ఇబ్బంది జరుగుతుంది అనేది అందరు చూస్తూనే ఉన్నారు. వాళ్ళు చెప్పుకున్నంత మాత్రాన ఇప్పుడు మేమందరం ఏం తెలివి తక్కువలు కాదు. ఎస్పెషల్గా నిరుద్యోగులకు వచ్చేటప్పటికి ఇప్పుడు ఆయన 60,000 ఇచ్చినా అని చెప్పినాడు, కానీ మేము దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు కదా. మేము దాన్ని డెఫినెట్గా కండెమ్ చేస్తున్నాము, ఖండిస్తున్నాము, అది తప్పు అని ఓపెన్గా బరాబర్.
అంటే మొన్నటికి మొన్న వాళ్ళ అధికార పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యేని రాజగోపాల్ రెడ్డి గారు 17th రోజు, సెప్టెంబర్ 17th రోజు నిరుద్యోగుల దగ్గర పెట్టుకుంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉండదు, ఇప్పటివరకు ఇంకా 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదనే విషయాన్ని కూడా మాట్లాడారు. మరి ఆ విషయం ఎట్లా?
డెఫినెట్‌గా అండి. ఇప్పుడు మేము సరే మేము మొత్తానికి మొత్తం చేయకపోయినా ప్రతి నిరుద్యోగి తమ వంతుగా ఏదో ఒకటైతే సహాయం చేస్తూ వచ్చారు కదా కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి. సేమ్ టైం ఇప్పుడు కూడా మాకేం చేయట్లేదు, చెప్పిన హామీలు చేయట్లేదు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా నెక్స్ట్ జూబ్లీ హిల్స్ ఎలక్షన్‌లో మళ్ళీ నిరుద్యోగులను ఎదుర్కోవాల్సి ఉంటది. అక్కడ నిరుద్యోగులు ఎట్లా సమాధానం చెప్పాలో నిరుద్యోగులుగా మాకు తెలుసు. ఎందుకంటే మిమ్మల్ని గెలిపించడానికి కృషి చేసిన మేము ఓడగొట్టడానికి మాకు పెద్ద సమయం పట్టదు. ఖచ్చితంగా మేము జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్‌లో నిరుద్యోగులు ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంలో కాంగ్రెస్‌కి ఎట్లా యాంటీగా ఎట్లా చేయాలనేది మా కార్యాచరణలు మాకున్నాయి. ఖచ్చితంగా దాని ప్రకారంగా మేము పోతాం.
ఎలా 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 ఉండబోతుంది మరి? బై ఎలక్షన్స్ రాబోతున్నాయి, తర్వాత లోకల్ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. మరి ఏ విధంగా ఉండబోతుంది? ఇక్కడ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు అయిపోతుంది. మరి
ఇప్పుడు కాంగ్రెస్ చేసిన మోసాన్ని ఎక్కడెక్కడైతే ఎలక్షన్స్ జరుగుతాయో అక్కడ ఖచ్చితంగా ప్రజల్లోకి మేము తీసుకుపోతాం. మా టైం వేస్ట్ అయినా పర్వాలేదు, ఖచ్చితంగా తీసుకుపోయి తీర్థం మేము చెప్తాం. ఏంటి ఏది నిజం ఏది అబద్ధం అని తేల్చి చెప్తాం ప్రజలకి. అట్లా చెప్పకనే వాళ్ళకి తెలియట్లేదు. అట్లా చెప్పి వాళ్ళు తెలుసుకున్న తర్వాత ఎందుకు ఓటేస్తారు కాంగ్రెస్కి? కాంగ్రెస్కి ఓటేయకుండా చూసుకునే బాధ్యత నిరుద్యోగులది.